నలుగురు ముద్దాయిలు అరెస్ట్. ఇరవై ఏడు పాయింట్ ముప్పై లక్షల విలువైన బంగారు ఆభరణాలు, ఒకటి పాయింట్ నలభై ఒక్క లక్షల వెండి వస్తువులు, ఎనభై మూడు వేల ఏడు వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకుని వివరాలు వెల్లడించిన శ్రీకాకుళం డీఎస్పీ వివేకానంద. శ్రీకాకుళం జిల్లాలో దొంగతనానికి పాల్పడుతున్న పాత ముద్దాయిలను ఆముదాలవలస సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ మరియు బూర్జా మండలం సబ్ ఇన్స్పెక్టర్ ఎం ప్రవళిక విశాఖ జిల్లాకు చెందిన ఉండ్రా నాగరాజును అరెస్ట్ చేసి చోరీ సొత్తును, నగదును ముద్దాయి నుండి స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు శ్రీకాకుళం డీఎస్పీ వివేకానంద పత్రికా మీడియా వివరాలకు తెలి వెల్లడించారు. ఈ కేసును ఛేదించిన పోలీసులు సిబ్బందిని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
అతనితో పాటు ఈ నేరం ఏ తరహా చేశారు ఏంటి అంటే, ఇంకో నలుగురు వ్యక్తులు వాళ్ళంతా కూడా డిఫరెంట్ ఏరియాలో పుట్టి పెరిగిన చివరిగా గాజువాకలో సెటిల్ అయ్యారు. ఇందులో ఒక అతను బీహార్లో ఉన్నాడు, ఆయన గాజువాకలో సెటిల్ అయ్యాడు. ఒకడేమో వేరే వేరే జిల్లాల్లో ఉన్నారు, వాళ్ళు గాజువాకలో సెటిల్ అయ్యి రకరకాల వృత్తులు చేసుకుంటారు. దొంగతనాలు అనేది వాళ్ళకి ప్రధానమైన వృత్తిగా ఉండిపోయింది. ఈ నలుగురు ఎలా నేరం చేశారు అంటే, ఇందులో ఒక వ్యక్తి మాటూరి శ్రీను, అతన్ని బోర్జ బోర్జ అమ్మాయిని పెళ్లి చేసుకుని బోర్జలోనే ఉంటున్నాడు. అతను ఏం చేశాడంటే, ఈ మా ఊర్లో పలానా అతను ఊరెళ్ళాడు, అతని దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది, డబ్బు బాగా ఉంటుంది, మీరు రండి అని చెప్పి వాళ్ళని రప్పించాడు దొంగతనం చేయడానికి. వీళ్ళందరికీ జైల్లో పరిచయం. యాక్చువల్గా ఆ జైల్లో ఉన్న పరిచయంతో ఆడు ఆ ఊర్లో నేను దొరికిపోతానని భయంతో వీళ్ళందరికీ ఆ సావాస దోషంతో వాళ్ళు పిలిపించి వాళ్ళతోటి ఈ నేరం చేయించారనమాట. ఈ నేరం చేయడానికి కావాల్సిన ఇంప్లిమెంట్ కూడా శ్రీనే ఇచ్చాడు, అదే ఈ యొక్క కోబార్. దీంతో ఆ నేరం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళు తీసుకొచ్చి నేరం చేయించాడు. వచ్చిన దాన్ని అంతా కూడా తెల్లారేపాటికల్లా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసేసుకున్నారు. ఇంతలో ఈ నేరం ఇమీడియట్ రావడం, ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం, సీఏ గారు ఇన్వాల్వ్ అవ్వడం, ఛాలెంజ్గా తీసుకోవడం, క్లూస్ టీం వారు ఇచ్చిన సహాయంతో ఇమీడియట్గా ఆ యొక్క ఈ ఉండ్ర ఉండ్ర నాగరాజుని అతను పట్టుకోవడం, దాంతో అతనితో పాటు ఆనంద్, చంటిబాబు, మిశ్రా వీళ్ళందరినీ పట్టుకుంటే వీళ్ళు వాస్తవం చెప్పారు. ఆ శ్రీను మమ్మల్ని రప్పించి ఈ ఇంట్లో బాగా బంగారం ఉంటుంది, మనం తప్పకుండా దొంగతనం చేయాలని చెప్పాడు సార్, అందుకే మేము వచ్చాము, దొంగతనం చేసి అడ్మిట్ అయ్యారు. వీళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వీళ్ళు ఇంతకుముందు ఒక స్నాచింగ్ కేసు కూడా చేసున్నారు మన బోర్జలో, అలాగే పాతపట్నంలో ఒక కేసు చేస్తున్నారు, అలా ములియాపుట్లో ఒక కేసు చేస్తున్నారు, అలాగే పొందూరులో కూడా ఇంకో కేసు చేస్తున్నారు. వీరు ఐదు కేసుల్లో ఇప్పుడు వీళ్ళని మనం పట్టుకోవడం, అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి సుమారు ఇరవై తొమ్మిది లక్షల, అంటే ప్రజెంట్ మార్కెట్ వాల్యూ చెప్తున్నానండి, ఇరవై తొమ్మిది లక్షల విలువైనటువంటి బంగారాన్ని ఈరోజు రికవరీ చేయడం జరిగింది.
ఇందులో క్యాష్ కూడా ఒక ఎనభై మూడు వేల రూపాయలు ఉన్నాయి, వెండి బంగారం అన్నీ కలిపి. సో ఇందులో మీకు ఈ ఉండ్ర నాగరాజు మీద ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి రాష్ట్రం మొత్తం మీద.
దిగు దిగు, బయట తీద్దు.
ఆనంద్ అని చెప్పి గాజువాకలో చాలా ఫేమస్ నటోరియస్ క్రిమినల్, అతని మీద కూడా ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి. ఈ సీను అన్న అతని మీద ఒక రెండు కేసులు ఉన్నాయి. మిగతా ఇద్దరి మీద కూడా ఒకటి రెండు కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. ఈ విధంగా క్లూస్ టీం వారు ఇచ్చిన సమాచారం, మా ఎస్ఐ బొజ్జ ఎఫర్ట్స్, మా సిఐ గారు ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేయడంతో ఒక మంచి కేసుని చేసిన తృప్తి మాకుంది. మా ఎస్పీ కే మహేష్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా ఈ టీమ్స్ని అభినందించి వాళ్ళందరికీ కూడా క్యాష్ రివార్డ్స్ ఇవ్వడం జరిగింది.